2026లో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన రెండు రాశులు. ఇక్కడ 2026 సంవత్సర ఫలితాలు అన్నీ చెక్ చేసిన తర్వాత, గ్రహగతులు అంతా కూడా చెక్ చేసిన తర్వాత రెండు రాశులకి అత్యంత ప్రతికూల ఫలితాలు పొందేటటువంటి రాశులు ఉన్నాయి. సో ఇక్కడ స్థాయి తగ్గటము, ఉద్యోగంలో ఇబ్బందులు, అష్ట కష్టాలుకి గురవటము, షూరిటీ పెట్టి ఇబ్బంది పట్టడం, మధ్యవర్తిత్వం వల్ల ఇబ్బందులు, కుటుంబంలో కూడా సఖ్యత లేకపోవడం, లేకపోతే సహకారం లోపించడం, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, రుణదాతల ఒత్తిళ్లు, దాంతోపాటు కోర్టు కేసులు, ఇట్లా ఎన్నో ప్రతికూలతలు కనబడుతున్నాయి. అందులో మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశికి అష్టమ శని ప్రభావం కూడా ఉంది. అందువల్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. దాంతోపాటు రెండవ రాశి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి వాక్దోషం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు ఖచ్చితంగా మీ జాతకాలను ఈ సంవత్సరం చెక్ చేసుకోవడం చెప్పదగిన సూచన. మరి ఈ ప్రతికూలతల నుంచి బయటపడడానికి ఏ క్షేత్రాన్ని సందర్శించాలనేది ఫుల్ వీడియోలో డిస్కస్ చేశాను. మన ఛానల్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో సింహరాశి, కుంభరాశి వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. శుభం.